మొసలి కన్నీళ్లు అనగనగా ఒక అడవిలో ఒక కోతి ఒక మొసలి స్నేహితులు నేనల్లో ఉండే మొసలికి నేల మీద ఉండే కోతికి ఎలా పరిచయం అయ్యింది అంటారా అది ఎవరికి తెలీదు ఎలాగో పరిచయం అయ్యింది కోతి ఇల్లు ఒక చెట్టు మీద ఉండేది ఆ చెట్టు పక్కనే ఒక నది ఉండేది నదిలో మొసలి ఇల్లు రోజు కోతి చెట్టు మీద మొసలి నీళ్ళల్లో ఉంటూనే కబుర్లు చెప్పుకుంటూ ఉండేవి ఇద్దరి స్నేహం చూసి అడవిలో జంతువులు ఆశ్చర్యపోయేవి కోతికి అడవిలోని వేరే కోతులు మొసలిని నమ్మద్దని సలహా ఇచ్చేవి మొసలి మాంసం తింటుంది ఎప్పుడైనా నిన్ను కూడా తినేస్తుంది అంటూ జాగ్రత్త పడమని చెప్పేవి కానీ కోతికి మొసలి మీద నమ్మకం ఉండేది అందుకనే వాళ్ల స్నేహం చాలా రోజులు కొనసాగింది ఒకరోజు ఈ విషయం మొసలి భార్యకి తెలిసింది ఏంటిది నిజమా నీకు ఒక కోతితో స్నేహముందా అని ఒక రోజు మొసలిని అడిగింది మొసలి ఒప్పుకుంటూ అవును చాలా రోజులుగా పరిచయం ఉంది కోతి చాలా తెలివైనది నాకు చాలా విషయాలు చెప్తుంది అన్నాడు మొసలి భార్య కోతి గుండె చాలా బాగుంటుందట నువ్వు ఆ కోతిని చంపేస్తే మనం ఇద్దరం కోతి గుండెకాయని పంచుకుని తినొచ్చు అంది మొసలికి భార్య మీద పిచ్చి కోపం వచ్చింది కోతికి నాకు చాలా మంచి స్నేహం ఉంది స్నేహితుడిని ఎలా చంపమంటావు అని కోపంగా అడిగాడు భార్య మూతి ముడుచుని కూర్చుంది పట్టించుకోకుండా మొసలి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు మొండి భార్య ఊరుకుంటుందా పట్టు వదలకుండా రోజూ పోరు పెట్టింది తిండి తెప్పలు మానేసి ఒక మూల కూర్చుని రోజు పోరు పెట్టింది మొసలికి మనశ్శాంతి లేకుండా చేసింది చివరికి నశ భరించలేక ఒకరోజు మొసలి ఒప్పుకున్నాడు సరే ఈ రోజు సాయంత్రం కోతిని తీసుకుని వస్తాను నీకు నచ్చినట్టు కాని అని కోతి ఉండే చెట్టువైపుకి బయలుదేరాడు కోతిని చెట్టు నుంచి దిగి రమ్మని ఒప్పించడం ఎలా అందుకని ఒక పథకం వేశాడు చెట్టు కింద నుంచిని కోతిని పిలిచాడు కోతి బయటికి వచ్చింది మొసలిని చూసి సంతోషంగా పలకరించింది మొసలి కోతితో మన స్నేహం గురించి నా భార్యకు చెప్పాను నా భార్యకి చాలా ఆనందం కలిగింది నిన్ను ఈ రోజు భోజనానికి తీసుకురమ్మంది అని ఆహ్వానించాడు కోతి సంబరపడింది సరదాగా మొసలి ఇంటికి భోజనానికి వెళ్ళి మొసలి భార్యను కూడా కలవచ్చని ఒప్పుకుంది కానీ నీళ్లలో వెళ్ళడం ఎలా మొసలి తన వీపు మీద కూర్చోపెట్టుకుని తీసుకుని వెళ్ళి తిరిగి తీసుకువస్తాను అంది కోతి చాలా ఉత్సాహంతో వచ్చి మొసలి వీపు ఎక్కి కూర్చుంది మొసలి నీళ్లలో ఇదుతూ కోతిని తన ఇంటివైపుకు తీసుకువెళ్లాడు దారిలో మొసలి ఏడవడం మొదలెట్టాడు కోతికి ఆశ్చర్యం వేసింది ఎందుకు ఏడుస్తున్నాడని మొసలిని కనుక్కుంది మొసలి ఏడుపు ఆపలేదు కోతి చాలా అడిగింది మొత్తానికి నది మధ్యలో కొన్ని మీదకి ఆగి ఇద్దరు మాట్లాడుకున్నారు భోజనానికి పిలిచింది అబద్ధమని తన భార్య కోతిని తిందామని ఈ పథకం వేసిందని నిజం చెప్పేశాడు మొసలి ఈ మాట విన్న కోతికి ఒక్కసారి గుండెలాగిపోయినంత పని అయింది ఎలాగరా ఇందులోంచి బయటపడడం అని ఒక పక్క అసలు అందరూ చెప్తున్నా వినకుండా ఈ మొసలిని ఎలా నమ్మానని అని మరో పక్క గురువులో ఒకటేసారి ఆలోచనలు తిరిగాయి నమ్మక ద్రోహం జరిగినందుకు దుమఖం ప్రాణాలు పోతాయేమోనని భయం ఎలా తప్పించుకోవాలని ఆందోళన ఎన్ని రకరకాల భావాలు ఒకటేసారి కలుగుతున్నాయి కోతికి కానీ కోతి చాలా తెలివైనది అంత సులువుగా ప్రాణాలు వదులుకుంటుందా ఈ భావాలేమీ మొసలికి తెలియనివ్వలేదు గట్టిగా నవ్వడం మొదలెట్టింది మొసలి కన్నీళ్లు నవ్వుతున్న కోతిని చూసి ఆగిపోయాయి ఇది ఊహించలేని రియాక్షన్ కదా కోతి మొసలితో అంది ఓస్ ఇంతేనా దీనికి ఎందుకు ఏడుస్తున్నావు ముందు చెప్తే నేనే నీకు నా గుండె తెచ్చి ఇచ్చేవాడిని కాని ఇప్పుడు అది నా దగ్గర లేదు నా ఇంట్లో భద్రంగా దాచివచ్చాను మళ్ళీ ఇంటికి తీసుకుని వెళ్తే చెట్టులోంచి నా గుండె తీసుకొచ్చి నీకు ఇస్తాను నువ్వు నీ భార్య హ్యాపీగా తినొచ్చు అంది కోతి మొసలి కోతి మాటలని నమ్మేసింది కోతిని తిరిగి ఇంటికి తీసుకుని వెళ్ళింది కోతి అమ్మయ్య అనుకుని ఒక్క గెంతు గెంతి మొసలి వీపునుంచి చెట్టి ఎక్కేసింది ఇంట్లోకి వెళ్ళి సడి చప్పుడు చేయకుండా కూర్చుంది అలా ప్రాణాలు కాపాడుకుంది మొసలి చాలాసేపు ఎదురుచూసి మొత్తానికి కోతిని పిలిచింది కోతి కొమ్మ మీదే కూర్చుని ఏమీ లేదు అసలు నీలాంటి మొసలితో నాకు స్నేహమే వద్దు ఇంకెప్పుడు నాకు కనిపించకు అని కోపంగా చెప్పింది మొసలి తల దించుకుని వెళ్లిపోయింది మోరల్ ఆఫ్ ద స్టోరీ చెడువాళ్లతో స్నేహం ఎప్పుడూ చెడె చేస్తుంది అలాంటి వారితో మనం దూరంగా ఉంటేనే మంచిది